ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులలో మీకు మ్యాథమెటిక్స్ ఇష్టమైన సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను మీకు ఒక ప్రాబ్లం ఇస్తున్నాను. ఈ మ్యాథమెటికల్ ప్రాబ్లంను మీరు సాల్వ్ చేయండి, చూద్దాము. వీడియో చివరిలో మీకు దీని ఆన్సర్ కూడా చెప్తాను. ఈ ప్రాబ్లం ఏంటంటే one nought two whole square అంటే నూట రెండు హోల్ స్క్వేరు వాల్యూ ఎంతో మీరు కనుక్కొని చెప్పండి. One nought two into one nought two అంటే నూట రెండు ఇంటూ నూట రెండు రెండు సార్లు గుణిస్తే మీకు ఆన్సర్ ఎంత వస్తుందో మీరు చెప్పగలరా? దీనికి నేను మన భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే భారతదేశంలో జన్మించిన ఆర్యభట్ట ఆర్యభట్ట అనే ఒక ప్రముఖ గణిత జ్యోతిష్య శాస్త్రవేత్త మన భారతదేశంలో జన్మించాడు. ఈయన మన భారతదేశంలో జన్మించి బీజగణితము అంటే ఆల్జిబ్రా చాప్టర్ను బాగా అభివృద్ధి చేశాడు. దాంట్లో మనకు ఈ వన్ నాట్ టూ హోల్ స్క్వేర్కు కావాల్సినటువంటి సమాధానం తెలుసుకోవచ్చును. ఈ వన్ నాట్ టూ స్కో హోల్ స్క్వేర్ను ఏ విధంగా ఆన్సర్ చేయాలి అని అంటే, మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు A plus B whole square equation మనకు తెలుసు. A plus B whole square is equal to A square plus B square plus two A B అని మన ఫార్ములాను చదువుకున్నాను. ఆ ఫార్ములాను గుర్తుపెట్టుకొని మీకు one nought two whole square విలువను తెలుసుకోవచ్చు. One nought two whole square అంటే ఇక్కడ హండ్రెడ్ ప్లస్ టూ హోల్ స్క్వేర్ను A plus B whole square రూపంలో మనము ఉపయోగించి వన్ నాట్ టూ హోల్ స్క్వేర్కు విలువ తెలుసుకోవచ్చును. మొత్తము ఈ one nought two whole square చేస్తే మనకు పదివేల నాలుగు వందల నాలుగు ఆన్సర్ వస్తుంది. ఈ పదివేల నాలుగు వందల నాలుగు అనే ఆన్సరు ఒకటేసారి సడన్గా చెప్పడం వీలు కాదు. కానీ ఈ one nought two whole square విలువను A plus B whole square ఈక్వేషన్లో చేస్తే మనకు ఆన్సరు పదివేల నాలుగు వందల నాలుగు వస్తుంది. ఈ విషయం అనేది మన భారతదేశంలో ప్రముఖ గణిత జ్యోతిష్య శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట కొన్ని వందల సంవత్సరాల క్రితమే మనకు ఈ సూత్రాలను అలాగే ఈ బీజగణిత సమస్యలు ఆల్జీబ్రా ప్రాబ్లమ్స్ను ఏ విధంగా సాల్వ్ చేయాలన్నటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. One nought two whole square ఈ విధంగా చేసుకోవచ్చును. అలాగే నైంటీ సిక్స్ హోల్ స్క్వేర్ కూడా మనం చేయడానికి వీలవుతుంది. నైంటీ సిక్స్ హోల్ స్క్వేర్ అంటే మనము hundred minus four whole square అంటే A minus B whole square ఈక్వేషన్లో చేసుకోవచ్చును. మీరు చిన్నప్పుడు మనము స్కూల్లో ఈ విధమైన ఈక్వేషన్లు చదివి ఉన్నాము. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే టెన్త్ అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత మనము కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాం. గవర్నమెంట్ కాంపిటీషన్ ఎగ్జామ్స్, గ్రూప్స్ కానీ ఇంకా యూపీఎస్సి అట్లాంటి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాం. అలాంటి సమయంలో మనకు మ్యాథమెటికల్గా ఎక్కువగా ఉపయోగపడతా ఉంటాయి ఈ ఈక్వేషన్. అర్థమెటిక్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఈ అర్థమెటిక్లో మనకు A plus B whole square equations అనేవి ఈ విధంగా ఉపయోగపడతా ఉంటాయి. మన భారతదేశంలో ఎంతో మంది పేరు పొందినటువంటి ఎంతో ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలు జన్మించారు కొన్ని వందల సంవత్సరాల క్రితమే. దురదృష్టం ఏంటంటే వాళ్ళ గురించి మన పుస్తకాలలో మనం చదువుకునేటప్పుడు ఎక్కడా చెప్పరు. మీకు కనుక ఈ విషయం తెలిస్తే భారతదేశంలో జన్మించినటువంటి ఆర్యభట్ట జ్యోతిష్య గణిత శాస్త్రవేత్త గురించి తెలిస్తే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన Sanathan ఛానల్ను పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి, నా ఛానల్కు ప్రోత్సహించండి.